హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ టమాటో pandumirchi పచ్చడిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 7-8 pandumirchiని తీసుకున్నాను. ఇవి అంత కారంగా ఉండవండి. మీరు pandumirchi కారం గల pandumirchiని తీసుకున్నట్లయితేనే టమోటాలని కాస్త ఎక్కువ వేసుకోవాలి. నేను తీసుకున్న pandumirchiకి ఈ 3 టమోటాలు అయితే సరిపోతాయి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 1 సెకండ్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇదే కడాయిలో మరో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న pandumirchi అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని pandumirchiలోంచి పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఈ వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల పచ్చడి అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఇట్లా ఫ్రై అయిన వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇదే కడాయిలో మరో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మంటని హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ టమోటాల్ని మెత్తగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మీ టేస్ట్కి తగ్గట్టు చిటికెడు చింతపండుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమోటాలు మెత్తగా ప్యూరీ అయ్యేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా మెత్తగా అయ్యే వరకు టమోటాలని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటో ప్యూరీ చల్లారేలోగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న pandumirchi అలాగే ధనియాల్ని ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకొని మూత పెట్టుకొని కచ్చపచ్చాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చల్లార్చుకున్న టమాటా ప్యూరీని వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకోవడం కోసం దీన్ని పక్కకు ఉంచేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినుములు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో pandumirchi పచ్చడిని వేసుకోవాలి. అదేవిధంగా ఈ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఈ పచ్చడిలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ పచ్చడిని బాగా ఉడికించుకోవాలండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ పచ్చడిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి అవ్వదండి. 5 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చడి పాడైపోతుంది. చూసారు కదా, టమాటో pandumirchi పచ్చడిని ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.